మన ఊరి ముచ్చటకు స్వాగతం. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలపై అధికారులతో, కమిటీ సభ్యులతో శుక్రవారం బీర్కూర్ ఎంపీడీఓ కార్యాలయంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పురోగతిని సమీక్షించడానికి, పనులను వేగవంతం చేయడానికి మండల అధికారులతో సమీక్ష సమావేశం కొనసాగించడం జరిగిందని అన్నారు. ఇండ్ల కేటాయింపులు పారదర్శకత పాటించాలని, లంచగొండితనంపై అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. మండల స్థాయి పరిధిలో యుద్ధ ప్రాతిపదికన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంను పూర్తి చేయాలని కమిటీ సభ్యులకు, గ్రామ, మండల స్థాయి అధికారులకు ఆమె సూచించారు. గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాబడిన ఇండ్లకు ముగ్గులను వేయించాలని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంను చేపట్టలేని వారి లిస్టును తయారు చేసి కమిటీ ద్వారా మంజూరు చేసి పంపించాలని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేపడుతున్న లబ్ధిదారులకు ఇసుక, మొరం సకాలంలో అందించే చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పర్యవేక్షకులు భానుప్రకాష్, ఎంపీడీఓ సయ్యద్ మహబూబ్, తహసీల్దార్ సాయి భుజంగారావు, డిప్యూటీ తహసీల్దార్ రవికుమార్, RI Vijay Kumar, MPSO Ramana, Birkur AMC vice chairman Yama Peddaramulu, Birkur PSA chairman Inguramulu, Tilakeswara Raghu, జిల్లా లింగాయత్ అధ్యక్షులు బసవరాజ్ పాటిల్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.